New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
పట్టు చీరే కట్టుకున్నా ఓ ఎన్నెలమ్మ, ప్రాణములే చూసుకున్నా నేను పరాయోడినమ్మా. బుగ్గ సుక్క పెట్టుకున్నా ఓ జాబిలమ్మ, ప్రేమనే సంపుకున్నా పిచ్చివాణ్ణి నేనేనమ్మా. చేతికాడి కూడు నోటికి రాకముందుకే నేలపాలు చేసుకున్న వాడిని నేనేనమ్మా. చెట్టు పూత పూసి కాతకాయ ముందుకే మొక్కలోనే సంపుకున్న కసాయోడినమ్మా. నన్ను మరువబోకు, నన్ను మరిసిపోకు, నేను వెళ్ళిపోతున్నానే ఎన్నెలమ్మా. నువ్వు సల్లంగుండు, నవ్వుతూనే ఉండు, నేను కూలిపోతున్నానే కోయిలమ్మా. నన్ను మరువబోకు, నన్ను మరిసిపోకు, నేను వెళ్ళిపోతున్నానే ఎన్నెలమ్మా. నువ్వు సల్లంగుండు, నవ్వుతూనే ఉండు, నేను కూలిపోతున్నానే కోయిలమ్మా.